ఓం శ్రీ సాయిరామ్. 2018వ సంవత్సరం అక్టోబర్ నెల సనాతన సారథిలో ఇంటర్వ్యూ ఇన్నర్వ్యూ అని కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. భక్తుడు, మహాభక్తులు కూడా రుగ్మతలతో బాధపడుతుంటే ఏమనుకోవాలి స్వామి? భగవాన్, కర్మ అనుభవించాలి. అయితే కర్మానుభవం దేహానికి, ఆత్మకు బాధ లేదు, ఆనందమే. దేహం వేరు, ఆత్మ వేరు. దేహం కర్మను అనుభవిస్తుంది. సుఖదుఖాలు దేహానికే కానీ ఆత్మకు కావు. ఆత్మది ఆనందం. పాండురాజు భార్య కుంతీదేవి రాజు భార్యగా అన్ని సుఖాలు అనుభవించింది. ఆ దినాల్లో కృష్ణుని అల్లుడా అన్నదే గాని పరమాత్మ అనలేదు. అటు తర్వాత కొడుకులకు కష్టాలు వచ్చినవి. అప్పుడు కృష్ణుడిని పరమాత్మగా కొలిచింది. తనకు కష్టాలే కావాలంది. కష్టాలుంటేనే భగవంతుని ధ్యానించే తలంపు కలుగుతుందని భక్తులు కష్టాలే కోరుకుంటాడు. భీష్ముడు అంపశయ్యపై పడి ఉన్నాడు. తలకిన దిండు కూడా అంబులే. అయినా శరీర బాధ ఆనందంగా అనుభవించాడు. ఉత్తరాయణ పుణ్యకాలం కోసం 56 దినాలు అంపశయ్య మీదనే ఆనందంగా ఉండినాడు. అతడు గాంగేయుడు. దప్పి అయితే గంగనీరే కావాలంటాడు. అర్జునుడు భూమిలోకి బాణం కొట్టి గంగ తెప్పిస్తాడు. చనిపోయే ముందు ఆ గంగాజలం త్రాగినాడు. అను క్షణము భగవంతుని ప్రార్థించి ఆనందం అనుభవించింది కుంతి. అందుకే ఏం కావాలని అడిగితే కష్టాలే కావాలంది. ఎంతెంత మునులకు ఋషులకు కూడా అహంకారం ఏమాత్రం ఉన్నా దాని మూలంగా మాయలు పడి బాధపడుతుంటారు. రాముడు భగవంతుడే తెలిసిన విశ్వామిత్రుడు కూడా మాయావశుడై రామునికి బల అతి బల మంత్రాలను ఉపదేశిస్తాడు. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.